ఎవ్రీ మంత్ మన ఇంటి డోర్కి తగిలిచ్చిన ఎలక్ట్రిసిటీ బిల్ని అయితే మనం చూస్తూనే ఉంటాం. దీన్ని తీసుకొని దీంట్లో ఎంత ఉంటే అంత మనం పే చేస్తూ ఉంటాం. కానీ ఏ రోజైనా సరే ఇందులో ఏముంటుందని ఎప్పుడైనా గమనించారా? సో ఈ రోజు మనం మన ఇంటికి వచ్చే ఎలక్ట్రిసిటీ బిల్లు గురించి స్టడీ చేద్దాం. సో దీంట్లో మీరు టాప్లో చూసుకున్నట్టయితే మనకి బిల్ డేట్ అలాగే బిల్ నెంబర్ అయితే రాసి ఉంటుంది. సో ఇక్కడ బిల్ డేట్ చూసుకుంటే మీకు త్రీ సిక్స్ ట్వంటీ ఫైవ్ అంటే ఎవ్రీ మంత్ మనకి మూడో తారీఖున మనకి ఎలక్ట్రిసిటీ బిల్ అనేది తీస్తారు. సో దీంట్లో ఇంకొంచెం కిందకు వస్తే మీకు ప్రెజెంట్ అలాగే ప్రీవియస్ రీడింగ్స్ అని కనిపిస్తూ ఉంటాయి. ఈ రీడింగ్స్ ఏంటంటే మన ఇంటికి అటాచ్ చేసిన ఎనర్జీ మీటర్ యొక్క రీడింగ్స్. సో మా అందరికీ తెలిసింది ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ ఎనర్జీని మనం యూనిట్స్తో కొలుస్తాం. సో ఒక యూనిట్ అంటే ఒక కిలోవాట్ అవర్ అని అర్థం. సో ఇక్కడ ప్రెజెంట్ అలాగే ప్రీవియస్ అని రెండు యూనిట్ రీడింగ్స్ కనిపిస్తున్నాయి. సో ప్రెజెంట్ అంటే June third two thousand twenty ఫైవ్న మీటర్లో ఉన్న రీడింగ్. ప్రీవియస్ అంటే May third two thousand twenty ఫైవ్లో ఉన్న రీడింగ్. సో మనకి బిల్లింగ్ పీరియడ్ అనేది మే నుంచి జూన్ వరకు తీసుకుంటారు. సో ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్సే మనకి ఆ మంత్ వరకు మనం వాడిన ఎలక్ట్రికల్ ఎనర్జీ. సో అది మనకి one seventy one kilowatt hours అంటే వన్ సెవెంటీ వన్ యూనిట్స్. So దీంట్లో ఇంకొంచెం కిందకు వస్తే మీకు మినిమం ఎనర్జీ ఛార్జెస్ అని రాసి ఉంటుంది. అంటే మనం వాడిన వన్ సెవెంటీ వన్ యూనిట్స్కి మనకి డిస్కామ్స్ వాళ్ళు తీసుకుంటున్న charges six hundred and ninety three rupees. అలాగే దీంట్లో మనకి ఫిక్స్డ్ ఛార్జెస్, కస్టమర్ ఛార్జెస్ అలాగే ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని చెప్పి మూడు ఛార్జెస్ ఉంటాయి. సో ఈ మూడు ఛార్జెస్ ఏంటంటే మనం డొమెస్టిక్ కస్టమర్స్ కాబట్టి మనకి ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫర్ చేయడం కోసం, అట్లాగే మన ఇంటికి ఉన్న ఎనర్జీ మీటర్ ఛార్జెస్, ఇవన్నీ కలుపుగా మనకు వచ్చిన ఛార్జెస్ ఈ ఫిక్స్డ్ ఛార్జెస్, కస్టమర్ ఛార్జెస్ అలాగే ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఛార్జెస్ అనమాట. సో ఇంకా మీరు కిందకు వస్తే మనకి ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ అని ఉంటాయి. ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ అంటే fuel purchase per capita cost అనమాట. సో ఈ fuel purchase per capita cost అంటే ఏంటంటే మన ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడం కోసం మన గ్రిడ్ అనేది ఫ్యూయల్ని, కోల్ని పర్చేస్ చేస్తుంది. సో ఈ అమౌంట్ని రిట్రైవ్ చేసుకోవడం కోసం కస్టమర్ మీద వేస్తున్న ఛార్జెస్సే ఈ ఎఫ్పిసిసిఏ ఛార్జెస్ అనమాట. సో ఇది మొత్తం ఈ ఛార్జెస్ని సమ్ చేయగా మనకు వచ్చిన total thousand ninety two rupees. So దీన్ని మనం యూస్ చేసిన వన్ సెవెంటీ వన్ యూనిట్స్తో మనం డివైడ్ చేస్తే పర్ యూనిట్కి మనకి six point three eight rupees అనేది ఛార్జ్ అవుతుంది. సో మన యూనిట్కి ఇంత ఛార్జ్ అనేది మన డిస్కౌంట్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఈ డీటెయిల్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే బిల్ని వెనక్కి తిప్పి చూస్తే మీకు ఎన్ని యూనిట్స్కి ఎంత ఛార్జ్ తీసుకుంటారని చెప్పి మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంటారు. ఈసారి నుంచి మీ ఇంట్లో ఎలక్ట్రిసిటీ బిల్ని మీరే ఎస్టిమేట్ చేసుకోవచ్చు. ప్రీవియస్ మంత్లో వచ్చిన రీడింగ్ని ఒక దగ్గర నోట్ చేసుకొని నెక్స్ట్ మంత్ మీటర్ యొక్క రీడింగ్ని చూడండి. ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ని కంపేర్ చేసి ఆ డిఫరెన్స్ని ఛార్జ్తో మల్టిప్లై చేస్తే మీకు ఆ మంత్ వరకు ఉన్న ఎనర్జీ రీడింగ్ అనేది మీకు వస్తుంది. For more video.